మా కుశాల్ అంత ముద్దు ముద్దుగా అడిగాడు కదా, నేను ఎలా కాదనగలను, ఎలా చేసి పెట్టకుండా ఉంటాను చెప్పండి. సో అందుకే వాడి కోసం పాలకోవా చేస్తున్నాను. మా ఇంట్లో మిల్క్ పౌడర్ ఉంటుంది కాబట్టి నేను మిల్క్ పౌడర్తోనే చేస్తాను.
మిల్క్ అండ్ మిల్క్ పౌడర్ కలిపి చేస్తాను. ఇది చాలా సింపుల్ రెసిపీ, బట్ చాలా టైం తీసుకుంటుంది. టైం ఉంటే చాలా ఈజీగా చేసేయచ్చు. ఒక ప్యాన్లో కొంచెం గీ వేసుకుని తర్వాత మిల్క్ వేసుకుని, మిల్క్ బాయిల్ అయిన తర్వాత మిల్క్ పౌడర్ వేసుకోవాలి. మిల్క్ పౌడర్ వేసుకుని ఉండలు లేకుండా
మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకుంటుండగానే కొంచెం దగ్గర పడుతుంది. అప్పుడు షుగర్ వేసి ఇంకాసేపు కలిపి తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇక్కడ బ్రెడ్ మీద వేసి చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇది అప్పుడే కాబట్టి ఇంత పల్చగా అనిపిస్తుంది, చల్లారిన తర్వాత ఇంకా గట్టి పడుతుంది, చాలా బాగుంటుంది. అచ్చం బేకరీలో ఉన్నట్టే ఉంటుంది.
ఇక్కడ
నేను షుగర్ వేసుకున్నాను, దీని ప్లేస్లో మీరు బెల్లం వాడుకోవచ్చు. బెల్లం ఇంకా హెల్దీ కూడా. వీడియో నచ్చిందా లైక్ చేయండి మరి.